హాయ్ ఫ్రెండ్స్, మీ పెట్స్ కనుక మా YouTube ఛానల్ త్రూ మీరు అమ్మాలనుకుంటే ఈ క్రిందిస్తున్న WhatsApp నెంబర్కి మీ పెట్స్ యొక్క details షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన వ్యూవర్స్ కోసం మల్టిపుల్ బ్రీడ్స్ తీసుకొచ్చానండి. టోటల్ మూడు పెట్టలు అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఇప్పుడు చూస్తున్న పెట్టను డేగ పెట్ట అని అంటారంటండి. ఇది కన్నె పెట్టగా చెప్తున్నారండి. గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారు. పెట్ట యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారండి. పెట్ట యొక్క ఎత్తు పద్దెనిమిది అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారు. పెట్ట యొక్క బరువు వచ్చేసి రెండున్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఈ వీడియోలో నెక్స్ట్ వస్తున్న పెట్టను వచ్చేసి పాల అబ్రాసు అని అంటారంటండి. ఇది కూడా కన్నెపెట్టగానే చెప్తున్నారండి. వయసు ఎనిమిది నెలలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి ఇరవై అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఇవి రెండు పెట్టలు కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మన ఛానల్ త్రూ వెళ్ళిన వారికి ఎంతో కొంత డిస్కౌంట్ ఉంటుందండి. ఆయన్ని అడిగి తీసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్న దాన్ని నల్లకట్టు అబ్రాసు అని అంటారంటండి. ఈ పెట్ట యొక్క వయసు వచ్చేసి ఐదు నెలలుగా చెప్తున్నారు. బరువు ఒకటిన్నర కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఎత్తు వచ్చేసి పద్దెనిమిది అంగుళాల వరకు ఉంటుందని చెప్తున్నారండి. ఫైనల్గా ఈ పెట్ట యొక్క ధర వచ్చేసి రెండు వేల రెండు వందలుగా చెప్తున్నారండి. ఈ వీడియోలో చూస్తున్న పెట్టలన్నీ కూడా ఒకే ఓనర్ గారి దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. పెట్టలు ఉన్న లొకేషన్ వచ్చేసి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండల్, ఎన్టీఆర్ డిస్టిక్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఓనర్ గారి నెంబర్ని ఇక్కడ వీడియోలో ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఆయన కాంటాక్ట్ చేసి పెట్టలను తీసుకోవచ్చు. కుదిరినంత వరకు వెళ్ళి చూసి తీసుకోవాలని చెప్పి మనవండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోలు మా ఛానల్లో మీరు మిస్ కాకుండా చూడాలంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.